Hello hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను దోసకాయతో ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిందండి. అందులో అయితే నేను 2 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్లు వేసుకుంటున్నానండి ఆవాలు. ఒక 3 చెంచాల జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ 1 స్పూన్ ధనియా అయితే వేసుకుంటున్నాను. ఇవైతే కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. చూసారా అండి, ఇలా మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే ఇలా కలర్ అయితే చేంజ్ అయ్యాయి. చిటపట అని కూడా మనకు సౌండ్ వస్తుంది. ఇప్పుడైతే వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 4 దోసకాయలు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం చెక్క అయితే తీసుకుందాం. ఇలా దాని మీద ఉన్న చెక్క అయితే తీసుకోవాలి. చెక్కు తీసుకోకుండా అయినా పెట్టుకోవచ్చు, కానీ మా ఇంట్లో చెక్కు ఉంటే ఇష్టపడరండి, అందుకే నేను చెక్క అయితే తీస్తున్నాను. ఇలా దోసకాయ మొత్తం చెక్కు తీసుకోవాలి. ఇలా చెక్కు తీసుకున్నాను. మన ఇష్టం ఉంటే గింజలు వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. నేను ఒక్క దోసకాయ గింజ అయితే ఒక్క దోసకాయ గింజలు అయితే వేస్తాను. ఇప్పుడు ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే దోసకాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకోవాలి.
ఇక్కడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను, పొట్టున్న వెల్లిపాయలు. ఇంకా ఇక్కడ రుచికి సరిపడా రాళ్ళుప్పు. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది దోసకాయ ముక్కల్లో కలుపుకుందాం. ఇంకా ఇక్కడ ముందుగా వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి కూడా మిక్సీ వేసుకోవాలి. చూసారు కండి, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇదైతే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక 2 చెంచాల ధనియాల పొడి, ఒక చెంచా పసుపు, ఇంకా మన రుచికి సరిపడినంత కారం వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇలా ఒక చెంచా పెట్టుకుని అంతా ముక్కలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని దీన్ని హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇక్కడ కడాయి అయితే హీట్ అయిందండి. నేను ఒక ఆయిల్ అయితే తాలింపుకు సరిపోని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకుందాం. ఇక్కడైతే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కలిసిన తాలింపు గింజలు అయితే వేసుకున్నాను.
ఇక్కడైతే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. ఇక్కడైతే నేను వెల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. తాలింపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే తాలింపు వేసుకున్న ఆయిల్ చల్లగా అయింది. ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. చాలా బాగుంటుందండి మామిడికాయ చట్నీ. మీకు ఎలా టేస్ట్ వస్తుందో దోసకాయ చట్నీ కూడా చాలా మనకు రోజు రోజుకు రోజులు రోజులు పెరుగుతుంటే చట్నీ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. నేను కొంచెమే పెట్టుకున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ ఆవకాయ ఉంది. ఇది ఎక్కువ పెట్టుకుంటే మళ్ళా ఖరాబ్ అవుతుందని, ఇంకా దాని జతకి ఇది ఉంటుందని ఇలా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని ఇలా దోసకాయతో ఆవకాయ అయితే పెట్టుకున్నానండి, దోసకాయ పచ్చడి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. నాకు ఎప్పుడు ఇలాగే మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఎంతో చూస్తుంటేనే నోరూరిపోయే దోసకాయ పచ్చడి అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.